అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజైతే పుష్ప మూవీలో శ్రీవల్లి వేసుకుండే హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ మనం లైనింగ్ అయితే ఇక్కడ దగ్గర దగ్గర హాఫ్ మీటర్ అయితే తీసుకున్నానండి. పెద్ద పన్నానే హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా 4 ఫోల్డింగ్ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. పూర్తిగా ఫోల్డింగ్ అనేది మన వైపుకి పెట్టుకోవాలండి. ఇంకా ఈ క్లాత్ కొంచెం నాకు ముడతలు ముడతలుగా అనిపిస్తుంటే విడదీస్తున్నాను. మనమైతే చూడండి, మీకు కొలిచి చూపిస్తాను. ఇక్కడ ఎంత వస్తుందో చూడండి. 45 ఇంచులు ఉందండి. 5 పాయింట్లు తక్కువ హాఫ్ మీటర్ అయితే ఉందండి. 45 సెంటీమీటర్లు అయితే క్లాత్ తీసుకున్నానండి. ఆ తర్వాత 4 ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా నీట్గా ఫోల్డింగ్ ఉండేది మన వైపు పెట్టుకోవాలండి. ఆ తర్వాత చూడండి, ఇలా స్టార్టింగ్ నుంచి మనము ఒక 2 ఇంచుల మైన మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా 2 ఇంచుల మైన మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఆల్తీ బ్లౌజ్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ కూడా మనం ఖర్చుకు ఒక 1 ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఖర్చు కోసము వదులుకొని ఇంకా మనము 2 ఇంచుల దగ్గర కిందికి హ్యాండ్ పెట్టుకోవాలండి. ఇంకా ఈ హ్యాండ్ పైన ఎంత వస్తుందో ఒక పావించు ఖర్చుకు మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, మీకు కొలిచి చూపిస్తాను హ్యాండ్ ఎంత వచ్చిందో. మొత్తం 11 ఇంచులు అయితే వచ్చిందండి. ఇక్కడ మొత్తం 2 ఇంచులు వచ్చే విధంగా ఇలా మనం బ్లౌజ్ మొత్తం సమానంగా 2 ఇంచులు అయితే రావాలండి. ఎగస్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సంక వైపుకుని ఈ విధంగా సంక కుట్టు కన్నా ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ వేసుకోవాలండి. కిందికంటే ఇటు సైడ్ కాదండి, బ్లౌజ్ వైపుకు మార్కింగ్ వేసుకోవాలండి. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒక మార్కింగు, అలాగే మన ఖర్చుకు ఎంత క్లాత్ కావాలనో ఆ మేనా క్లాత్తో మనం ఈ విధంగా ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా నాకు జాయింట్ అయితే వస్తుంది. ఆ తర్వాత హ్యాండ్ షేప్ అయితే మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇది ఖర్చుకు మనం వదులుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోవాలండి.
ఇలా అయితే మనం హ్యాండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన బఫ్ అయితే వస్తుందండి. ఆ బఫ్ కోసం నేను ఇక్కడ 3 ఇంచులు అనేది మళ్ళీ ఎగస్ట్రా క్లాత్ అనేది తీసుకుంటున్నా చూడండి. ఈ 3 ఇంచులు ఎగస్ట్రా క్లాత్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ రౌండ్గా షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకు పైన కుచ్చు కోసం అండి ఈ క్లాత్. మనం కుచ్చు పెట్టామంటే పైన బఫ్ అనేది వస్తుంది. మనం మామూలుగా రాసి బుట్ట హ్యాండ్స్ని ఇదే విధంగా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేస్తామండి. కానీ 2 ఇంచులు అయితే వదులుకోకుండా మామూలుగా హ్యాండ్ మీద కటింగ్ చేసుకొని ఆ తర్వాత బఫ్ కోసము ఎగస్ట్రా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటాము. ఇప్పుడు మొత్తం వచ్చేసి మనకు చూడండి 16 ఇంచులు 14 ఇంచులు అయితే వచ్చిందండి. హ్యాండ్ పొడవు 11, అలాగే ఎగస్ట్రా ఖర్చు 3 ఇంచులు, మొత్తం 14 ఇంచులు అయితే వచ్చిందండి. ఇప్పుడు మనకు మెయిన్ క్లాత్ గుని సరిపోతుందో లేదో ఇలా చెక్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి నేను చూడండి ఫ్రంట్ పార్టుకు అలాగే బ్యాక్ పార్టుకు నెక్ అయితే కటింగ్ చేయలేదండి. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ అయితే స్టిచ్ చేయాలని చెప్పేసి ఇంకా బక్రం పీస్ మీద కట్ చేద్దాము క్యాన్వాస్ పైన అని చెప్పేసి ఇంకా బ్యాక్ పార్టుకు కానీ ఫ్రంట్ పార్టుకు కానీ నేను నెక్ అయితే కట్ చేయలేదండి. ఇంకా ఈ విధంగా చూసుకోవాలో చూడండి మన క్లాత్ సరిపోతుందో లేదో అని చెప్పేసి ఇంకా జాయింట్ అయితే వస్తుందండి. క్లాత్ అయితే అస్సలు క్రాస్గా ఉంది. వీళ్ళకేం తెలుస్తుంది, సరిపోతుంది కదా, బ్లౌజ్ ఎంత ఉంది, ఇంకా హ్యాండే కదా, బ్లౌజ్ చిన్నదే కదా, ఈ విధంగా చెప్తారండి కొంతమంది అయితే. కొంతమంది అయితే అర్థం చేసుకుంటారు, కొంతమంది ఉంటారు వాళ్ళకు అస్సలు అర్థం కాదు. సరిపోతుందిలే ఎలాగో అలాగా అడ్జస్ట్ చేసి కుట్టు అంటారు, వాళ్ళు చెప్పినదే వినాలంటారు. ఇంకా అలాంటి వాళ్ళకుని మనము స్టిచ్ చేసి ఇవ్వాలండి. ఎలాగో అలాగా మన తిప్పలు మనం పడి ఇంకా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసి ఇవ్వాలండి. ఇంకా లైనింగ్ అయితే కటింగ్ చేసుకున్నాము చూడండి. ఇంకా లైనింగ్ అయితే కటింగ్ చేసాం కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ గుని చూడండి ఈ విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ గుని సరిపోయే విధంగా చూసుకొని మనము సరిపోయే విధంగా చూసుకొని ఇంకా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఎలా పడితే అలా కటింగ్ చేయకోకుండా నీట్గా సరిపోయే విధంగా చూసుకొని కటింగ్ అయితే చేయాలండి.
చూడండి, ఇక్కడైతే శారీలో క్లాత్ అయితే వచ్చింది. మళ్ళీ ఆ క్లాత్ వేసినా కానీ మళ్ళీ ఒప్పుకోరండి, ఆ క్లాత్ పడకూడదు అంటారు. ఆ క్లాత్ పడినా కానీ బాగాలేదు, మనకు మన జాయింట్ పడినట్టు ఉంది, అస్సలు బాగుండదు అని చెప్తారు. ఆ క్లాత్ ని పడద్దు అంటారు. ఇంకా చూడండి, ఈ విధంగా ఆ క్లాత్ అనేది బయటికి తీసానండి. బయటికి తీసేసి ఇంకా బ్లౌజ్ పీస్ మాత్రానికి నేను ఇలా అయితే వేస్తున్నానండి. ఇంకా మనకు జాయింట్ అయితే తప్పకుండా వస్తుందండి. మళ్ళీ ఆ జాయింట్ గుని మనకు క్లాత్ వస్తుందో లేదో చూసుకోవాలండి. బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఆ జాయింట్ గుని మనకు క్లాత్ అనేది చూడండి, ఇక్కడ మనకు ఈ విధంగా జాయింట్ అయితే వస్తుందండి. చూడండి ఎంత క్లాత్ అనేది కావాలో మనకు జాయింట్ వేసేదానికి. అదిగాక ఈ బ్లౌజ్ పీసు సరిగ్గా వచ్చింటే సరిపోయిందేమో, ఇంకా చాలా క్రాస్గా వచ్చింది. అస్సలు ఎలా వేసుకున్న క్రాస్ అనేది వస్తుంది, సాగుతుంది క్లాత్ని. ఇంకా ఏం చేసేది లేక నేనైతే కటింగ్ చేస్తున్నానండి. ఈ విధంగా మనకు చూడండి ఎంత క్లాత్ అనేది జాయింట్ వస్తుందో. ఇక్కడ ఓపెన్ అయితే చేసేస్తున్నానండి. చూడండి, ఈ క్లాత్ అయితే మనము ఇక్కడ జాయింట్ అయితే చూడండి ఎంత క్లాత్ జాయింట్ వేయాలనో చూసారా. ఇక్కడ పైన ఉన్న క్లాత్ను వేయాలి, అలాగే కింద ఉన్న ఆ శారీ క్లాత్ను వాళ్ళు ఒప్పుకుంటే ఏం పర్లేదండి. కొంతమంది ఒప్పుకోరు, కొంతమంది ఉన్నిలే శారీలో బ్లౌజే కదా అంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.